మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Rajanna Sircilla జిల్లా రుద్రంగి మండల కేంద్రానికి చెందిన Annaveni Swamy 32 ఉపాధి నిమిత్తం Dubai వెళ్లాడు. అక్కడ పని చేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. గత కొంతకాలంగా అనారోగ్యం బారిన పడడంతో Dubai ఆసుపత్రిలో చికిత్స తీసుకున్న ఆరోగ్యం కుదుట పడకపోవడంతో గత 2 రోజుల క్రితం Dubai నుండి నేరుగా కరీంనగర్ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స తీసుకున్నాడు. పరిస్థితి విషమించడంతో హైదరాబాద్ ఆసుపత్రికి తీసుకెళ్లారు. చికిత్స పొందుతూ బుధవారం మరణించడంతో అతని కుటుంబ సభ్యులు కన్నీటి పర్యంతం అయ్యారు. మృతుడికి భార్య, ఇద్దరు కూతుళ్లు, ఒక కుమారుడు ఉన్నారు. ఉపాధి నిమిత్తం Dubai వెళ్లి విగత జీవిగా ఇంటికి తిరిగి రావడంతో అతని భార్య పిల్లలు రోదిస్తున్న తీరు అందరి హృదయాలను కలిచివేసింది. మృతుడి కుటుంబాన్ని ప్రభుత్వ పరంగా ఆదుకోవాలని గ్రామస్తులు, కుటుంబ సభ్యులు కోరుతున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.